మెంతా తుఫాన్ నేపథ్యంలో గత వారం రోజుల నుంచి కురుస్తున్న భారీ వర్షాల్లో కావలి పురపాలక సంఘం తరపున ఎవరైతే లోతట్టు ప్రాంతాల ప్రజలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ప్రత్యేకమైన ఏర్పాటు చేయడం జరిగింది. మనము కావలిపట్నంలో 6 రిహాబిలేషన్ సెంటర్స్ ఏర్పాటు చేసి 380 మందిని రిహాబిలేషన్ సెంటర్స్లో ఈ 3 రోజుల నుంచి ఉంచి వాళ్ళందరికీ కూడా 3 పూట్ల భోజన సదుపాయాలు, మెడికల్ క్యాంప్స్ ఏర్పాటు చేసినాం. పట్టణంలో ఎక్కడా కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు కూడా జరగలేదు. అక్కడక్కడ కొన్ని చోట్ల కూలిపోయిన చెట్లని వెంటనే యుద్ధ ప్రాతిపదికన మా శానిటేషన్ సిబ్బంది తొలగించడం జరిగింది. అలానే అక్కడక్కడ ఎక్కడైతే డ్రైన్స్ ఓవర్ఫ్లో అవుతూ అడ్డుపడ్డాయో అక్కడ జేసీబీలు పంపించి కచ్చా డ్రైన్లు తీయించి వాటర్ వెంటనే వెళ్ళేలా కూడా చర్యలు తీసుకోవడం జరిగింది. అలానే ఈరోజు ఉదయం మన గౌరవ ఎమ్మెల్యే గారు టిడ్కో ప్రాంతాన్ని సందర్శించారు. అక్కడ చెరువు కట్టులోని వాటర్ అంతా కూడా వెనక్కి రావడం వల్ల ఆ ప్రాంగణం అంతా 1 ఫీట్ వరకు వాటర్ వచ్చి గ్రౌండ్ ఫ్లోర్ వాళ్ళందరూ కూడా ఇబ్బంది పడ్డట్టు గుర్తించి ఆయన ఆదేశాల మేరకు అక్కడ ఉన్న వారికి కూడా మార్నింగ్ నుంచి టిఫిన్, భోజనం కూడా సరఫరా చేయడం జరుగుతుంది. వీళ్ళందరికీ కూడా ఎవరైతే ఇల్లు మునిగిపోయిన వాళ్ళు, అలానే ఈ వాటర్ ఇళ్ళలోకి వాటర్ వచ్చిన వాళ్ళందరికీ వివరాలన్నీ కూడా సేకరించి ఆర్డీఓ గారి ద్వారా వాళ్ళకి పునరావాస సదుపాయాలు ఏవైతే వస్తున్నాయో వాళ్ళకి ప్రభుత్వం ద్వారా వచ్చేలాగా కల్పించడం జరుగుతుందని తెలియజేస్తున్నాం.
మీరు మొత్తం ఎంతమంది పునరావాస కేంద్రాల్లో చేర్పించారు సార్ లోతట్టు ప్రాంతాల వాళ్ళని?
మనము 7 క్యాంపులు, 6 క్యాంపులు నిన్నటి వరకు పెట్టాం. ఈరోజు టిడ్కోలో ఎక్కువ వాటర్ రావడం వల్ల వాళ్ళని కూడా అక్కడ టిడ్కో సముదాయంలో ఫస్ట్ బ్లాక్లోకి తరలించి అక్కడ కూడా ఒక కేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. సో దీంతో మొత్తం 7 కేంద్రాల్లో దాదాపు మనము 350 ఫ్యామిలీస్ని మనం అక్కడ అకామిడేట్ చేయడం జరిగింది.
దీంతో కలిపి 350 సార్.
దీంతో కలిపి
దీంతో కలిపి.
ఆస్తి నష్టం కానీ ప్రాణ నష్టం కానీ ఇంకేమన్నా జరిగినట్లు ఏమన్నా సమాచారం?
ఇప్పటి వరకు కావలి పురపాలక సంఘ పరిధిలో ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదు. అక్కడక్కడ మనకి రోడ్స్ కొట్టుకొని పోవడం చూసాము. మనకి ఇలా వరవ కాలువ దగ్గర ఒక రోడ్డు కూడా కొట్టుకొని పోయింది. దాదాపు ఒక 1 km వరకు కాలువలో పడిపోవడం జరిగింది. అక్కడక్కడ చిన్న చిన్న డ్రైన్స్ కొట్టుకొని పోవడం జరిగింది. కొంతమందిని ప్రజల నుంచి ఈ తాటాకుల ఇల్లు అక్కడక్కడ కూడా కూలిపోయినట్లు కూడా మాకు సమాచారం వచ్చింది. ఆ డేటా అంతా కూడా విఆర్ఓల ద్వారా సేకరిస్తున్నాం. కొన్ని చోట్ల పశువులు, ఒక మనకి పాత ఊర్లో కూడా ఒక 2 పశువులు మృత్యువాత పడినట్లు కొంతమంది ఫోన్ చేసి చెప్పారు. వాళ్ళ వివరాలు కూడా సేకరించి అన్ని వివరాలను కూడా ప్రభుత్వం వారికి నివేదించడం జరుగుతుందని తెలియజేస్తున్నాం.